నమస్కారం. July 2025 వచ్చేస్తోంది కదా. ఈ నెలలో గ్రహాల కదలికలు ఎలా ఉండబోతున్నాయో, ఆ, మన రాసులపై వాటి ప్రభావం ఎలా ఉండొచ్చో మన దగ్గరున్న జ్యోతిష్య విశ్లేషణ ఆధారంగా కాస్త లోతుగా చూద్దాం.
తప్పకుండా. ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి, అవి మనకి ఏం సూచనలిస్తున్నాయి అనేది తెలుసుకోవడం ముఖ్యం కదా.
అవును, దానిపై ఒక స్పష్టత తెచ్చుకుందాం. సరే, మొదటగా సూర్యుడు జులై పదహారున మిథునం నుంచి కర్కాటక రాశిలోకి వెళ్తున్నాడు. అంటే దీని అర్థమేంటి?
ఆహా, సూర్యుడు కర్కాటకంలోకి వెళ్ళాడంటే సహజంగా మన ఫోకస్ అంతా ఇల్లు, కుటుంబం, మన ఎమోషన్స్ వైపు మళ్ళుతుందన్నమాట.
అంటే మానసిక భద్రత, బంధాలు వీటికి ప్రాధాన్యత పెరుగుతుందా?
ఖచ్చితంగా. ఆత్మీయతలకు, మనకి దగ్గరి వాళ్లతో గడపడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం.
మ్మ్. అలాగే బుధుడు కూడా నెలంతా కర్కాటకంలోనే ఉంటున్నాడని విన్నాను.
అవును,
మరి అప్పుడు మాటల్లో కూడా భావోద్వేగాలెక్కువగా ఉంటాయా?
ఉండొచ్చు. అంటే మన కమ్యూనికేషన్ కొంచెం సెన్సిటివ్గా, ఎమోషనల్గా మారే అవకాశం ఉంది.
ఓ సరే, ఇంకా ఏమైనా ముఖ్యమైన మార్పులున్నాయా ఈ నెలలో?
హ్మ్, ఉన్నాయి. శుక్రుడు జులై ఇరవై ఆరున మిథునంలోకి వెళ్తున్నాడు.
మిథునమంటే?
సాంఘికంగా కలవడం లాంటిదా?
అవును, కరెక్ట్. అంటే కొత్త విషయాలు తెలుసుకోవడం, జనాల్తో కలవడం, కొంచెం సరదాగా గడపడం, అలాంటి వాటికి ప్రోత్సాహం ఉంటుంది.
ఓకే.
అలాగే కుజుడు, ఇది కూడా ముఖ్యమైన మార్పు. జులై ఇరవై ఎనిమిదిన Kanya Rasi లోకి వెళ్తున్నాడు.
Kanya Rasi అంటే పద్ధతి, వివరాలు కదా.
దీనివల్ల
దీనివల్ల పనులపై ఏకాగ్రత పెరుగుతుంది. చాలా ఆర్గనైజ్డ్గా, పద్ధతిగా పనులు పూర్తి చేయడం వైపు మొగ్గు చూపుతారు.
హ్మ్, బాగుంది. మరి గురువు, శని?
గురువుగారు నెలంతా మిథునంలోనే ఉంటారు. ఇది ఆ, నేర్చుకోవడానికి, పరిచయాలు పెంచుకోవడానికి మంచి అవకాశం ఇస్తుంది.
ఓకే.
ఇక శని నెలంతా మీనంలోనే. అంటే ఆధ్యాత్మిక చింతన, స్వీయ క్రమశిక్షణ వీటిపై దృష్టి పెట్టడానికి ఇది సరైన సమయం అన్నమాట.
రాహుకేతువుల మాటేమిటి?
రాహువు కుంభంలో ఉన్నాడు కదా, అంటే కొత్త ఆలోచనలు, సమాజం గురించి ఆలోచించడం లాంటివి. కేతువు సింహంలో. ఇది మనలోని అహంకారాన్ని తగ్గించి కొంచెం అంతర్ముఖంగా ఆలోచించేలా చేస్తుంది.
వావ్! అంటే ఒకవైపు కుటుంబం, ఎమోషన్స్, మరోవైపు సోషల్ లైఫ్ నేర్చుకోవడం, ఇంకోవైపు పనిలో డీటెయిలింగ్, క్రమశిక్షణ అన్నీ కలిపి ఉన్నాయన్నమాట.
అవును, జులై నెల ఒక రకంగా చాలా బ్యాలెన్సింగ్ యాక్ట్ లాంటిది. జీవితంలోని వేర్వేరు అంశాలపై ఒకేసారి దృష్టి పెట్టాల్సి రావచ్చు.
కొంచెం ఒత్తిడిగా ఉంటుందేమో.
ఉండొచ్చు, కానీ అది మనల్ని సమతుల్యత పాటించేలా ప్రోత్సహిస్తుంది కూడా.
సరే, ఈ మార్పులన్నీ అన్ని రాసులపై ఒకేలా ఉండవు కదా. కొన్ని రాసుల గురించి మన దగ్గరున్న విశ్లేషణ ఏం చెబుతోందో చూద్దాం. ఉదాహరణకు Kanya Rasi.
ఆ, Kanya Rasi వారికి ఈ విశ్లేషణ ప్రకారం చాలా బాగుంది అంటున్నారు, ముఖ్యంగా కెరీర్ పరంగా.
ఎలాగా?
గుర్తింపు లాంటిదా? అవును, గుర్తింపు, ప్రశంసలు, పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడం, ఇలాంటివన్నీ కలిసి వస్తాయట.
ముఖ్యంగా కుజుడు నెల చివర్లో కన్యలోకి రావడం వల్ల హా, చాలా క్లిష్టమైన పనులను కూడా పూర్తి చేసే శక్తి వస్తుందట.
ఓ, బావుందే. ఆర్థికంగా, కుటుంబపరంగా?
అవి కూడా అనుకూలంగానే ఉన్నాయని విశ్లేషణ సూచిస్తోంది. కాకపోతే నెల చివర్లో చిన్నగా మెడనొప్పి లాంటి ఆరోగ్య సమస్యలు ఉండొచ్చని ఒక సూచన. చిన్నదే.
ఓకే. మరి దీనికి పూర్తి భిన్నంగా Vrischika Rasi వారికి కొంచెం కఠినంగా ఉండొచ్చని అంటున్నారు, కెరీర్ పరంగా.
అవును. ఈ విశ్లేషణ ప్రకారం Vrischika Rasi వారికి కెరియర్లో కొన్ని అడ్డంకులు, ఆఫీస్లో కొంచెం ఇబ్బందులుండొచ్చు.
అంటే సహోద్యోగులతోనా?
సహోద్యోగులు లేదా పై అధికారులతో కావచ్చు. పనిభారం కూడా పెరగొచ్చు. ఆకస్మిక మార్పులు ఉండొచ్చు.
కానీ ఆసక్తికరంగా ఆర్థికంగా ఆదాయం బాగుంటుందని కూడా ఉంది కదా. ఈ తేడా ఎందుకు?
అదే, బహుశా గ్రహస్థితులు అలా ఉన్నాయేమో. అంటే ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నా వేరే మార్గాల్లో, అంటే వ్యాపారం లాంటి వాటి ద్వారా ఆదాయం బాగుండొచ్చు. కానీ అనుకోని ఖర్చులు కూడా ఉండొచ్చుట, ఆరోగ్యం లేదా వాహనాల రిపేర్లకు.
హ్మ్, జాగ్రత్తగా ఉండాలి. అంటే ఓపిక పట్టడం మంచిదంటారా?
అవును, సహోద్యోగులతో వివాదాలకు వెళ్లకుండా ఉండటం మంచిది. ఆరోగ్యం విషయంలో కూడా శరీరం నొప్పులు, వేడి సంబంధిత సమస్యలు రాకుండా చూసుకోవాలి.
సరే, ఇక Mesha Rasi సంగతేంటి? మిశ్రమ ఫలితాలంటున్నారు.
అవును, Mesha Rasi వారికి కొంచెం అటు ఇటుగా ఉందన్నమాట. కెరియర్లో ఒత్తిడి ఉండొచ్చు, అంటే పనిభారం, పై అధికారుల నుంచి ఆశించిన సపోర్ట్ లేకపోవటం లాంటివి.
అయితే ఆర్థికంగా, కుటుంబపరంగా బాగుంటుందని కూడా ఉంది.
అవును, ఆర్థికంగా ఆదాయం పెరగటం, ఊహించని లాభాలు రావడం, కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు దొరకటం, జీవిత భాగస్వామితో అనుబంధం బలపడటం, ఇవన్నీ బాగున్నాయి.
పెట్టుబడుల గురించి కూడా ఏదో సూచన ఉంది కదా, జులై పదహారు లోపు అని?
ఆ అది కూడా ఉంది. బహుశా గ్రహస్థితులు ఆ సమయానికి అనుకూలంగా ఉండొచ్చు. ఆరోగ్యపరంగా మాత్రం మెడ, ఛాతీకి సంబంధించిన చిన్న చిన్న సమస్యల పట్ల కొంచెం జాగ్రత్త అవసరమంటున్నారు. బహుశా రాహువు, సూర్యుడి ప్రభావం కావచ్చు.
ఓకే, మొత్తం మీద చూస్తే ఈ జులై నెల విశ్లేషణ నుంచి మనమేం నేర్చుకోవచ్చు? ముఖ్యమైన విషయమేంటి?
మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే ఇవి కేవలం సాధారణ అంచనాలు. వ్యక్తిగత జాతకాన్ని బట్టి చాలా మారొచ్చు. కానీ ఈ విశ్లేషణలో చాలా రాశులకు కనిపించే ఒక కామన్ పాయింట్ ఏంటంటే జీవితంలో ఒకేసారి అటు సవాళ్లు, ఇటు అనుకూలతలు రెండూ ఉండటం.
ఏంటది?
అంటే ఉద్యోగంలో కష్టమున్నా డబ్బు రావటం, కుటుంబంలో బాగుండడం లాంటివి. ఇది చాలా ఆసక్తికరం.
అంటే బ్యాలెన్స్ చేసుకోవడం చాలా ముఖ్యం అన్నమాట.
ఖచ్చితంగా. పని ఒత్తిడిని తట్టుకోవటం, వచ్చే అవకాశాల్ని వాడుకోవడం, కొన్నిసార్లు ఓపికగా ఉండటం, ఇవన్నీ అవసరం. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. కష్టసుఖాలు కలిసే ఉంటాయి అనేదాన్ని ఇది ప్రతిబింబిస్తోంది.
వాటి సంభావ్య ప్రభావాలపై ఈ విశ్లేషణతో మన ఈ లోతైన చర్చను ఇక్కడతో ముగిద్దాం.
ముగించే ముందు ఒక్క విషయం. ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది కదా. ఇలాంటి సంభావ్య ప్రభావాల గురించి ముందుగా తెలుసుకోవడం రాబోయే నెలను మనం ఎలా ఎదుర్కొంటామనే దానిపై ప్రభావం చూపుతుందా?
మంచి పాయింట్.
అంటే దీన్ని తలరాతగా భావించకుండా ఈ సమాచారాన్ని కేవలం ఒక గైడెన్స్గా తీసుకుని మనల్ని మనం సిద్ధం చేసుకోవడానికి, కొంచెం అవగాహనతో నిర్ణయాలు తీసుకోవడానికి ఎలా ఉపయోగించుకోవచ్చు, ఆ ఆలోచనతో దీన్ని ముగిద్దాం.